Namaste viewers, I'm Doctor S G V Sathya from Sathya Unani Healthcare, Hyderabad. ఈరోజు మనము యునాని వైద్యంలో మనకి చాలా విరివిగా ఇప్పటివరకు ఎన్నో ఎవిడెన్సెస్ మేము మీ ముందు పెట్టాము. అయితే ఈరోజు ఇంకొక ఎవిడెన్స్తో నేను మీ ముందుకు వచ్చాను. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఈ రిపోర్ట్ కనుక మీరు చూసినట్టయితే కనుక ఈ రిపోర్ట్లో పేషెంట్కి గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ ఉండింది. తర్వాత గాల్ బ్లాడర్లో వచ్చేసి నైన్ ఎంఎం స్టోన్ కూడా ఉండింది అనమాట. ఈ పేషెంట్కి దో జస్ట్ ఓన్లీ ఒకటే ఒక స్టోన్ ఉన్నా కానీ ఈ పేషెంట్కి చాలా ఫ్రీక్వెంట్గా కడుపులో నొప్పి వచ్చేది ఆవిడకి, ఏమీ తినలేకపోయేవారు ఆవిడ, బాగా విపరీతంగా త్రేన్పులు రావడము, ఇవన్నీ కూడాను ఆవిడకి కొన్ని సమస్యలు ఉండేవి. ఈ బ్లోటింగ్ అవన్నీ కూడా ఉండేవి. ఆ తర్వాత యునాని మెడిసిన్ ఆవిడకి మేము ఎప్పుడైతే ఈ వైద్యం చేసామో, మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత ఆవిడకి మేము నెక్స్ట్ మళ్ళీ మేము ఫోర్ మంత్స్ తర్వాత యూజువల్గా పేషెంట్స్ అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి మేము వాళ్ళకి అల్ట్రాసౌండ్ మళ్ళీ రిపీట్ చేయించి మేము స్టడీ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట, ప్రతి ఫోర్ మంత్స్కి ఒకసారి. సో నెక్స్ట్ ఫోర్ మంత్స్ తర్వాత మేము ఎప్పుడైతే చేయించామో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక liver is absolutely normal and gall bladder స్టోన్లో no evidence of క్యాల్కులే అని రాసి చూడండి. అంటే ఆ స్టోన్ మొత్తం కరిగి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ చూస్తే కనుక ఇంప్రెషన్లో చూస్తే కనుక no significant sonographic abnormality detected, అంటే ఈవెన్ gallbladder స్టోన్ కూడా కరిగిపోయింది, తర్వాత ఫ్యాటీ లివర్ కూడా తగ్గిపోయింది. అండ్ ఆవిడకి ఎన్నైతే సిమ్టమ్స్ అంటే పెయిన్ రావడము, లేదైతే ఇంకా బ్లోటింగ్, లేదంటే తింటే అరగకపోవడము, ఇవన్నీ కూడా అడ్జస్ట్ అయిపోయాయి అనమాట. సో యునాని మెడిసిన్లో ఇంత చక్కటి మెడిసిన్స్ మీకు అవైలబిలిటీలో ఉన్నప్పుడు ఎందుకు అనవసరంగా మీరు అవి ట్రై చేయకుండా డైరెక్ట్గా గాల్ బ్లాడర్ తీసేయడం అనేది చేస్తున్నారు అన్నది కొంచెం ఆలోచించండి. అది ఎప్పుడైతే గాల్ బ్లాడర్ నార్మల్ ఉంటుందో అప్పుడు దయచేసి ఆపరేషన్కి వెళ్ళే ముందర ఒకసారి యునాని మెడిసిన్ ట్రై చేసి అవి స్టోన్ కరిగిపోయినట్టయితే కనుక ఇలాంటి కష్టమైన ఆర్గన్ని తీసి బయటపడేసే ఏదైతే ప్రక్రియలు ఉన్నాయో వాటి నుంచి కొంచెం తప్పించుకునే అవకాశం ఉంటుంది. సో యునాని మెడిసిన్ని చక్కగా మీ ఆరోగ్య దీన్ని కాపాడుకోవడానికి యూజ్ చేయండి. హాయిగా హ్యాపీ లైఫ్ లీడ్ చేయండి. Thank you so much.